కంప్లైంట్ పెడతా, వీడియో తీస్తున్నాను ఆల్రెడీ.
తీసుకోనా?
ఏమన్నా ఇట్లా ఉరుతుండు?
ఏమైందన్నా? ఏమైంది?
ఏమైంది చెప్పానా?
వీళ్ళు మీ వాని వీళ్ళు చెప్తా.
మీ చెల్లె కంప్లైంట్ ఇచ్చిందా? నువ్వు నువ్వు ఇస్తావా?
చెల్లెలు నువ్వు గెలికినావంట, బోనాలు తీసుకోపోయినావంట.
నేను మంచి మాట ఏమైందని అడుగుతున్నా. కరెక్ట్
మాట్లాడుతున్నావు
అన్నా
నాటకాలు చేస్తున్నా.
అన్నా, ఏం-
కరెక్ట్ ఇన్నో ఫస్ట్.
ఎంత మంచి మాట్లాడుతున్నా, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నా?
అట్లే మాట్లాడతారు బాయ్, అట్లే మాట్లాడతారు బాయ్.
కొన్ని ఇంట్లో టెన్షన్ పెట్టకు.
మాట్లాడు.
హలో.
ఎంతసేపు మాట్లాడతాం? మాట్లాడు.
అరే బంజానా. అరే నీకు అర్థమైతలేదారా? నీకు అర్థమైతలేదారా?
ఇంతమంది మొగలు తాగిన వాళ్ళ మధ్యలోకి వెళ్ళి తీసుకొచ్చి వాళ్ళ ఇంటి దగ్గర నీకు ఇది తప్పు అనిపించింది.
నీ మంచితనం.
అరే తురే మాట్లాడకు, నీకన్నా పెద్ద రౌడీ నేను.
వాడేపాలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో ఉంది, చెక్ చేసుకో.
పిలిచిరామా, జల్దీ రామా.
ఎందుకు ఏమైనా నాకు చెప్పు.
పిలువు రామా, పిలువు.
అదే నాను. అరే ఏమైనా ఇట్లా ఉరుతుండు?
ఏమైందన్నా? ఏమైంది?
ఏమైంది చెప్పానా?
పిలువు, మీ వాని వీళ్ళు చెప్తా.
పి- పిలుస్తా, ఏమైంది చెప్పు.
ఆ, ఏం చేస్తున్నా? జాతరలో పోటీ మా చెల్లెలు వేసుకొని తిరుగుతున్నాడు, ఏం కరెక్టేనా ఈ పద్ధతి?
నా సబ్స్క్రైబర్స్ ఉంటారా? నాది పోతారు, ఫోటోలు దిగుతారు. ఏమన్నా
ఫస్ట్ విలు, విలువానా పిలు.
ఆ, మీ చెల్లె ఎవరన్నా? మీ చెల్లె పేరేంది?
నాకు తెలుసు ఆయనకు విలువ, ఆయన నాకు తెలుసు. ఫస్ట్ చెప్పు పిలు.
అట్లా కాదు, నువ్వు డైరెక్ట్ నువ్వు డైరెక్ట్ ఎట్లా వస్తావు నువ్వు ఇంటికి?
అవన్నీ తెలియదా నా పిలు ఫస్ట్. ఇంటికి
డైరెక్ట్ ఎవరు
ఇంటికి డైరెక్ట్ ఎట్లా వస్తావు?
వస్తారు వస్తారు.
అసలు ఎవ- ఆ, ఎవరేంటో తెలియకుండా ఎవరేంటో తెలియకుండా ఎట్లా వస్తావు నువ్వు?
వస్తారా?
ఆ? ఏంది అసలు మీ చెల్లె ఎవరు?
నువ్వు వచ్చి లొల్లి చేస్తున్నావు, కంప్లైంట్ పెడతా, వీడియో తీస్తున్నాను ఆల్రెడీ.
తీసుకోనా?
ఆ,
సో గైస్ ఏంటంటే ఆ, ఎవరో ఇలా చెల్లెలు గెలికిరట, ఇక Sharath అన్న గెలికిండని చెప్పి ఆ ఇంటికాడికి వచ్చి లొల్లి చేస్తుండు.
మా చెల్లెల్ని మీ వాడు.
పద్ధతి కాదు ఇది అన్నా, ఇది అస్సలు పద్ధతి కాదు ఇది, నేను చెప్తున్నా.
అసలు మీ చెల్లె ఎవరు? అసలు ఏడు ఏడుంటది అన్న?
తెలుసానా ఎవరు?
ఏడుంటది?
ఆయనకు పోయిందా లేదా అడుగు ఫస్ట్. ఆయన
ఏ- ఏ- ఎక్కడ ఏడ జాతర?
ఇంటికాడ వచ్చి లొల్లి పెడతావు
ఏడ జాతర? ఆయన ఏడ జాతర చేసిండు అడుగుమాను, ఏడ చేసుకొని తిరుగుతున్నాడు అడుగుమాను ఫస్ట్.
అరే మొన్న సికింద్రాబాద్ లో జాతర కాలే అన్న, దానికి ఈయన అంత రియాక్ట్ అవుతుండు అన్న.
ఆ.
సబ్స్క్రైబర్ అంటే
అన్నా, అవన్నీ కాదు, పిలుస్తారా పిలువరా? పిలుస్తారా పిలువరా?
ఆ, ఏం చేసిండు చెప్పు, ఏం చేసిండు చెప్పు.
సబ్స్క్రైబర్స్ వచ్చి మనతో అన్నతో ఫోటో దిగుతారా?
దిగుతారా అన్న, దిగిన తర్వాత మాట అవన్నీ కాదు.
ఇది కరెక్ట్ కాదన్న ఇది. అన్న ఇది కరెక్ట్ కాదు.
లేదు, ఆగు, ఆగు, ఆగు.
ఆ,
ఒక్క నిమిషం ఆగు, ఆగు. ఆగు బాయ్, ఒక్క నిమిషం. మీ చెల్లె ఉండండి, ఒక్క నిమిషం. మీ చెల్లె కంప్లైంట్ ఇచ్చిందా? నువ్వు నువ్వు ఇస్తావా?
ఆ, నేనే చూసిన కాబట్టి
మీ చె- మీ చెల్లె చెప్పిందా? కంప్లైంట్ ఇచ్చిందా?
ఇయ్యలే.
ఆమెకి లేదు, నీకు ఎందుకు?
ఆమె
ఆమె సబ్స్క్రైబర్ ఉండొచ్చు అన్న, సబ్స్క్రైబర్ ఉండొచ్చు.
నీకెవరు చెప్పిరానా? ఎవరు చెప్పి నీకెవరు చెప్పి ఆయన చేసుకుని తిరిగినాడు.
మా చెల్లెనే చెప్పింది. ఇప్పుడు ఏమైంది?
ఇదేమన్నా
మీ చెల్లె అయితే మీ-
ఏమున్నావు అన్నా నువ్వు?
మాట్లాడతా,
పిలుద్దాం, ఏం కాదు ఏం కాదు పిలుద్దాం.
అరే వీడియో రానా, పైకి రాని, కిందికి రమ్మన్నా.
ప్లీజ్ అన్న, పైకి పోయి మాట్లాడదాం.
నేను రాను, రాను
అరే పిచ్చా నీకు, ప్లీజ్ ఎందుకు నాకు అర్థం కాదు.
అరే ఇజ్జత్ పోతుందా అన్న? ఈడ పైకి పోయి ప్రశాంతంగా మాట్లాడదాం.
ప్లీజ్ దేనికి?
ఏమన్నా నేను రాను, ఆయన రమ్మని ఫస్ట్
ఇక అట్లా అంటే వంద మంది రావాలి.
మేము కూడా మస్తు చేసి వచ్చినాం అన్న. ఇగో అన్న, ఇగో ఇగో ఇట్లా చేయాలంటే మేము కూడా మస్తు చేసి వచ్చినాం, మేము కూడా మస్తు చేసినాం అన్న ఇట్లా. సో గైస్ ఏంటంటే ఇట్లా ఇట్లా ఉంటుంది.
యూట్యూబ్ అన్న తర్వాత మస్తు మంది సబ్స్క్రైబర్లు ఉంటారు, లైక్ చేస్తారు.
అన్న నువ్వు తీసుకో
అన్నా. నువ్వు ఆరా లోపల రా, ఈ వీడియో పెట్టాలిరా, వీడియో పెడితేనే అప్పుడు సెట్ అవుతుంది.
పెట్టుకో అన్న,
బరాబర్ పెడతాం అన్న. ఎందుకు చెప్పు, ఎందుకు పెట్టొద్దు?
పెట్టు, భయపడిపిస్తున్నా అన్న.
అన్న మేము పోయొస్తామా?
ఇక అట్లా అంటే వంద మంది రావాలి ఇంటికి.
వంద మంది రావాలి మళ్ళీ ఇంటికి. టూ నోట్స్ రా.
చిన్నదానికి ఎందుకన్నా అట్లా పెద్ద చేసుకుంటున్నావు నువ్వు?
చిన్న చిన్న విషయాలు
ఎవరు ఎట్లా అంటే వాళ్ళో తెలుసుకుని రావాలి ఇంటికి.
ఆడపిల్ల ఉన్నప్పుడు ఆడపిల్లలతో నీకు కరెక్ట్ ఉండాలి.
నా నీకు దగ్గర ప్రూఫ్ ఏం ప్రూఫ్ అన్నా? ఒక లొల్లి పెట్టుకుని ఒక రీజన్ కావాలి.
అవునా? ఎందుకు ఆడపిల్లలు తీసుకొని తిరగడం కరెక్టా అది?
ఓకే ఓకే అన్న, రా రా అన్న, ఏం అన్నా సరేనా? అన్నా ఇట్రా.
సరే దగ్గర
మళ్ళీ ఏమైనా నా లొల్లి పంచాయతీ
కింద పోదాం, కింద ఏ?
పైకి పోదాం, పైకి పోదాం.
వద్దు వద్దు.
తెలిసిందా నీకు? ఏమన్నా నువ్వు
ఇక్కడ ఫ్యామిలీ ఉంటారు, పై మీద పోదాం.
ఏమైంది
చెప్తా ఇక్కడ,
లోపల ఏమైంది?
ఇలా చెల్లెలు నువ్వు గెలికినావంట, బోనాలు తీసుకుపోయినావంట.
చెప్తా ఇక్కడ.
తీరా బోనాలు కాడ ఆ చెల్లెలు వేసుకొని ఎందుకు తిరుగుతున్నావు నువ్వు?
అది ఇంటి దగ్గరికి ఎందుకు వచ్చారు? ఏమైంది?
నేను అదే అడిగినా, ఇంటి దగ్గర రావాల్సిన పని ఏముందని అడిగినా అన్నాని.
అదే చెప్తున్నాం కదా అన్న.
ఎందుకు వచ్చానంటే రావాలా తెలుసుకున్నా, వచ్చిన. ఇప్పుడు ఏమైంది
ఇప్పుడు ఆమె
అన్న ఒకటో ఒక మాట అన్న,
మాట్లాడు, అడగద్దా?
అన్న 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 అన్న, ఇది అపార్ట్మెంట్ అన్న, లొల్లొద్దు.
ఇప్పుడు నువ్వు లొల్లి పెడదామంటే చెప్పు, లొల్లి పెట్టుకుందాం.
ఏ కరీం, ఏంది ఇది అపార్ట్మెంట్?
మళ్ళా ఏమన్నా
అందరూ లొల్లి
నేను అదే చెప్పినా, కిందనే చెప్పినా నేను.
ఇక్కడికి వచ్చి పంచాయతీ
మీది
రా అన్న, పోదాం.
లోపల
లిఫ్ట్ లిఫ్ట్లో బాగా లిఫ్ట్లో.
బయటికి పోదాం, మీదికి ఎందుకు?
అరే బయట వద్దన్నా, మంచి పేరు ఎందుకన్నా చెప్పు.
అరే అపార్ట్మెంట్లో
మళ్ళీ సబ్స్క్రైబర్స్ ఎవరైనా కలిస్తే మళ్ళీ వాళ్ళని కూడా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, దగ్గర
కెమెరా పెట్టుకున్నాను నేను, మన సేఫ్టీ అది చెట్లేపడు, మన సేఫ్టీ అది రెడీగా తప్పు కరెక్ట్ చెప్తుండద్దు
రానా రా, కింద మాట్లాడదాం రా అన్న.
లోపల లోపల పోదాం.
అన్నా రా
నాకు
జల్దీ రా బాయ్ అన్నా, జల్దీ రా నువ్వు,
వస్తాడు వస్తాడు
అన్నా రా, కాదు కాదు
జల్దీ రా, జల్దీ రా.
వస్తాడు నా ఎడిగిపోతాడు.
కోర్టు నువ్వు
రమ్మన్ రమ్మన్.
మంచిగా ఉన్నావు నువ్వైతే.
ఏం మంచిగా ఉన్నా? ఆడపిల్లల జీవితాలు ఖరాబ్ అయితే మళ్ళీ ఇట్లా, ఆడపిల్లల జీవితాలు ఖరాబ్ అయితే మళ్ళీ ఇట్లా.
రీజన్ దొరికింది, లొల్లి పెడుతున్నావు, పెట్టుకో ఇక.
పెట్టుకో రమ్మని మన.
ఓకే బాయ్, వస్తుంది కదా, ఇప్పుడే వచ్చింది కదా. చిన్న చిన్న విషయాలకి పెద్ద చేసుకున్నాం అంటే.
రమ్మని రాదన్న, వచ్చినాక మాట్లాడదాం దా.
రానా ఇటు రానా.
రా రా భయ్, రా రా. ఇదిగో చూడు, అరే లొల్లి పెట్టుకుంటుండ్రా బై కిందికి వచ్చి. ఏంది పంచాయతీ, ఏంది లొల్లి ఏంది చెప్పు, మాట్లాడు అన్న.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అపార్ట్మెంట్కి ఎందుకు తెచ్చిర్రు? అంటే బయట మాట్లాడుతుంటే
అరే లొల్లి పెడుతుండ్రా నాయన.
ఎవరు తెచ్చేది?
దేనికి లొల్లి?
ఆయన వచ్చిండు.
ఆయననే వచ్చి లొల్లి పెడుతుండు అలా చ-
ఏమైంది?
ఏమన్నా ఏం బా ఏమన్నా నీ బాధ కరెక్టేనా?
ఏందన్నా చెప్పు కదా.
ఇది కరెక్టేనా నువ్వు చేసేది?
నేను మంచిగా మాట్లాడుతున్నా. నేను నేను మంచిగా మాట ఏమైందని అడుగుతున్నా.
ఏంది
కరెక్ట్.
ఏమైంది? ఎక్కువ మాట్లాడుతున్నావు ఏమి?
అన్నా ఇగో అన్నా
జరుగురే
ఎందుకు లేపుతున్నావు అన్న?
చేయలేపకు నువ్వు అన్నా, చేయలేపకు, మాట్లాడు.
ఎందుకు లేపుతున్నావు?
ఎక్కువ మా
ఎంతమంది
లేపద్దు అలా.
అరే వద్దురా వద్దు.
ఏమనుకుంటున్నారా నువ్వు అసలు? జరుగు.
చెప్పు చెప్పు చెప్పు.
ఏమనుకుంటున్నారా నువ్వు?
ఏమి ఏమైంది ఏమైంది చెప్పనా అన్న?
చెప్తున్నా నాటకాలు చేస్తున్నావా?
ఏమి చెప్పు చెప్పు.
చెప్పిన కరెక్ట్ ఇన్నో ఫస్ట్. ఆడపిల్లల్ని వేసుకొని తిరిగినావు, మా చెల్లెలు ఉన్నారు అలా అలా మా ఫ్రెండ్స్ చూసి చెప్పింది కాబట్టి మాట్లాడుతున్నాను నేను. అర్థమవుతుందా?
చెప్పు.
ఎక్కువ మాట్లాడినా అనుకో మంచిగా ఉండదు.
ఏ ఏడా ఏంది చెప్పన్నా?
అరే ఏం చేస్తావు అన్నా? చేస్తావు? మేము కూడా మస్తు చూసినాం. ఏం చేస్తావు?
ఏం చేస్తావు నువ్వేం చేస్తావు? నువ్వు ఎందుకు వస్తావా?
ఏం చేస్తావు? మీ దగ్గర ఎందుకు పోతున్నావు నువ్వు? మీ దగ్గర ఎందుకు పోతున్నావు నువ్వు?
పోతారు పక్కా పోతారు. నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు.
మస్తు మంచిగా మాట్లాడు
చేయలేపొద్దు అన్న,
ఓ భయా
చెయ్యి లేపద్దు,
చేయలేపొద్దు
కరెక్ట్ కాదు.
చెయ్యి లేపద్దు,
ఏమే
చేయలేపొద్దు అన్న.
చెయ్యి
ఏం చేయలేవు
చేయలేపకు నువ్వు,
లేపద్దు.
ఈడ.
మంచిగా ఉండదు పద్ధతి.
నీకంటే తోపులున్నారా?
అన్నా ఏమని చెప్పానా నువ్వు పెట్టుకోగానా నువ్వు?
జరా జరా జరా.
ఏం పంచాయతీ రా బై ఇది?
ఇది ఎప్పుడు ఎప్పుడైందన్న ఇది?
మొన్న ఏ రోజా? వారం రోజులు అవుతుంది, గుర్తు లేదా నీకు? వారం రోజుల క్రితం ఏమైనా
అన్నా నేను ఎంత మంచిగా మాట్లాడుతున్నా, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?
అట్లే మాట్లాడతారు బాయ్, అట్లే మాట్లాడతారు బాయ్.
ఫస్ట్ కూల్గా, ఫస్ట్ ఫస్ట్ కూల్గా, ఫస్ట్ కూల్గా కూల్గా ఏమైంది ఏమైంది కథ మాట్లాడి.
కూల్గానే మాట్లాడతాను, చెప్పు ఏం చేస్తావు?
ఒక నిమిషం, ఇంట్లో నుంచి వస్తుంది, రెండు నిమిషాలు ప్లీజ్, రెండు నిమిషాలు.
ఏం రెండు నిమిషాలు
ఇంట్లో టెన్షన్ పెట్టకు, ఒక నిమిషం.
నా మాట్లాడు, ఎంతసేపు మాట్లాడతావు మాట్లాడు.
హలో చెప్పండి ఇప్పుడు.
ఇగో నువ్వు వారం పది వారం రోజుల క్రితము ఆడపిల్లల్ని వేసుకొని,
ఆడపిల్లలు అని చెప్పకనా, ఆడపిల్ల అని చెప్పు.
అవును అవును ఆడపిల్లని ఏ ఏ
అరే నీకు అర్థమైతలేవారా? నీకు అర్థమైతలేవారా? నీకు
ఒక రెండు నిమిషాలు,
మధ్యలో నువ్వు ఎందుకు వస్తావు?
అరే ఆవు భాయ్ మేరా భయ్యే బరాబర్ ఆతే బరాబర్ వస్తాం.
నువ్వు ఆగు మా రే మేము మాట్లాడుతున్నా కదా మళ్ళా
రెండు కరీం రెండు నిమిషాలు,
అవు మళ్ళీ మాట్లాడు మళ్ళా.
ఆగు మళ్ళా.
రెండు నిమిషాలు, రెండు రెండు నిమిషాలు కరీం, ఒక నిమిషం.
అన్న ఆడపిల్లలు అంటున్నావు, ఆడపిల్ల అని చెప్పమని చెప్పు.
సరే సరే. ఆయన ఆయన ఏంది ఆయన అసలు ఏంది
అరే నువ్వెందుకు వస్తున్నావు భయ్? మాట్లాడితే
అరే
అన్న అన్న
అనే కదా.
వస్తామన్నా బరాబర్ వస్తాం వస్తాం.
చెప్పన్న చెప్పు చెప్పన్న చెప్పు
ఎట్లా వస్తావు?
చెప్పన్న చెప్పు ఏంది అన్న?
నీకు అయితే అర్థమవుతుంది, అర్థమవుతుందా?
నేను మాట్లాడుతున్నా కదా, చెప్పు
చెప్పన్నా.
ఏందన్న ఇగో లేదా సికింద్రాబాద్ కాడ నువ్వు వారం రోజుల క్రితం కనబడ్డావా లేదా?
ఏడ ఏడ తిరిగినా చెప్పాను.
మా ఫ్రెండ్స్ చూసి చెప్పారు ఇట్లా.
అన్నా బోనాలు అయ్యి వారం అయితే నువ్వు తల
నేను క్లారిటీ ఇస్తా. ఆయన కోపంలో ఉన్నాడు. నేను బోనాల దగ్గర నేను పోయినప్పుడు ఫోటోలు దిగినకి వచ్చిర్రు. తర్వాత అక్కడ డ్రాప్ చేయమంటే చేసిన. దీంట్లో నీకు ఏం తప్పు అనిపించింది చెప్పు నాకు. చెప్పు
అన్న. ఒకటే మాట చెప్తున్నా, నువ్వు Sharath అన్నది ఒక సబ్స్క్రైబర్ కాబట్టి నీకు మంచిగా రెస్పెక్ట్ ఇస్తున్నా.
రెస్పెక్ట్ ఇచ్చినా
నీ ఇప్పటికే
అన్న ఒక్క నిమిషం అన్న, కొట్లాడి వద్దు, కొట్లాడొద్దు, కొట్లాడొద్దు,
అరే
కొట్లాడ కాదు చెప్పు.
కాదు నీకు న్యాయం అనిపిస్తుంది ఆడపిల్ల
అన్న. నేను నేను చెప్పిందని
న్యాయమేదన్నా?
ఒక ఆడపిల్ల జీవితం
బైక్ ఎక్కించుకుంటానా? బైక్ ఎక్కించుకుంటే ఖరాబ్ అవుతుంది.
ఏమనుకుంటున్నావు?
ఏం మాట్లాడుతున్నావు?
ఆగానా?
మాట్లాడకు.
ఆడపిల్ల జీవితం ఖరాబ్ చేస్తుంది, అర్థమవుతుందా?
ఎవరు చెప్పారు?
పెళ్లి కాకుండా ఎవరు వేసుకుంటారు మళ్ళా ఇట్లా మాట్లాడుతున్నావు.
ఆమె పెళ్ళైందా? ఆమె పెళ్ళి
ఆడపిల్ల కరెక్ట్ ఉంటుందా నీకు?
ఆయన మాట్లాడుతా మాట్లాడు నువ్వు మాట్లాడు.
ఒక రెండు నిమిషాలు టైం.
అవునా నువ్వు మాట్లాడు, నువ్వు తల ఊపుతున్నా
ఏమన్నా ఫోటోలు దిగిర్రు, దించమన్నా దించిన, ఆడికి అయిపోయింది. వారం కింద మాట వచ్చి ఇప్పుడు తీసుకొచ్చి నువ్వు ఎక్కించుకొని తిరిగి వచ్చినావు అంటే
నాకు తెలియదు అన్న, నీ ఇల్లు ఏడు ఉందా నాకు తెలియదు. అప్పుడు దొరకవాటిని ఇప్పుడు ఎన్ని రోజుల క్రితం ఇప్పుడు దొరికింది నాకు. దోలాడినా నీ గురించి.
ఏం చేయడానికి వచ్చినావు అన్న?
అంటే ఏం చేస్తావా నన్ను?
నేను మంచిగా మాట్లాడుతున్నాను, నేను చేతకాక కాదు, నేను మ్యాటర్ చెప్పిన, ఫోటోలు దిగనికి వచ్చిర్రు, ఆ గుంపులో ఉండే ముంగట దించమంటే దించిన, ఇది మ్యాటర్. నీకు ఇలా తప్పు అనిపించి నువ్వు ఇల్లు దోలాడినా అది ఈ పీకుడు మాటలు నా దగ్గర పనికిరావు.
ఏం చేస్తావా అన్న నువ్వు?
నువ్వేం చేయడానికి వచ్చినావు? నువ్వేం చేయడానికి
నువ్వేం చేస్తావు? మాట్లాడుతున్నావు?
చేయబట్టకు.
ఏం చేస్తావు చెప్పు? ఏం చేస్తావు
అన్న? రెండు నిమిషాలు పట్టదు, రెండు నిమిషాలు పట్టదు. నేను నీకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నా.
ఏం చేస్తావు అన్న? ఏం చేస్తావు?
ఏం చెయ్యక కాదు, ఏం చెయ్యక కాదు, ఏం చేయలేదని అన్ని చేస్తా.
నీది పెట్టుకొని నన్ను అంటున్నావు తప్పు చేసింది నువ్వు.
ఏం తప్పు అన్నా? ఏం ఏం తప్పు?
తప్పు చేసింది నువ్వు.
బాయ్ ఆయన ఎంత మెల్లగా మాట్లాడుతున్నావు
నేను ఏమంటా
బాయ్ రావద్దు బాయ్.
ఒక మాట చెప్పు. ఆయన అరే ఆయన ఎంత మెల్లగా నువ్వు అట్లనే మాట్లాడు.
మాట్లాడుతున్నా, ఆయనతో నేను మాట్లాడు.
నేను ఏమంటున్నా, ఆ గుంపులో అందరి మధ్యలో వాళ్ళు ఉంటే ముంగడ తీసుకుపోయి దించిన, దీంట్లో నీకు ఏం తప్పు అనిపించింది? ఆ గుంపులు అంతమంది మొగలు తాగిన వాళ్ళ మధ్యలోకి వెళ్ళి తీసుకొచ్చి వాళ్ళ ఇంటి దగ్గర నేను దింపిన, నీకు ఇది తప్పు అనిపించిందా?
సాయం చేసినట్టున్నా అదే
మరి ఏమంటారు అన్న?
చూతే కాల చెప్పేటోళ్ళు.
అన్నా అన్నా దిల్ సాఫ్ ఉండాలన్న. ఫస్ట్ ఒక మాట చెప్తా, దిల్ సాఫ్ ఉండాలా. మీరు మైండ్ లో పిచ్చి ఆలోచన పెట్టుకుంటే ఇట్లనే
ఆలోచనలు పెడతలేరు, ఆలోచనలు పెడతలేరు.
అంతమంది తాగున్న వాళ్ళ దగ్గరికి
నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు.
నువ్వు అన్న ప్రాబ్లం ఓకే, నేను అర్థం చేసుకున్నా, అది తప్పు అంటున్నావు, సరే నాది తప్పే అని ఒప్పుకుంటున్నా.
ఎందుకు ఒప్పుకుంటావు?
ఎందుకు ఒప్పుకుంటావా నువ్వు?
సరే అన్నా,
ఎందుకు ఒప్పుకుంటావా? నువ్వు మంచిగా ఉన్నావు.
అయ్యో, అంతమంది తాగున్న వాళ్ళ మధ్యలోకి వెళ్ళి తీసుకొచ్చి పక్కకు దించిన, అది నీకు తప్పు అనిపిస్తే నేను తప్పు చేసినా ఒప్పుకుంటున్నా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ తాగి నువ్వు ఇంటికి రావద్దు.
ఇంటికి రావద్దు, నేను చెప్పేది అదే.
వచ్చినా
తాగి ఇంటికి రావద్దు. నీకు నేను
తాగొస్తారా ఇంటికాడికి?
తాగొస్తా.
మాట్లాడేది ఉంటే
మాట్లాడుతున్నా లేదా?
Sharath అన్న లైట్ లైట్ నేను చెప్తున్నా, లైట్ అన్నా
మాట్లాడుతున్నా లేదా?
అన్నా నేను ఏమంటున్నా, ఇగో ఒక మాట, నువ్వు అన్ని అన్నదానికి నేను సారీ చెప్పిన, బట్ నేను ఒకటే పాయింట్ అంటున్నా, ఇట్లా తాగి ఇంటికి రావద్దు నెక్స్ట్ టైం అని చెప్తున్నాను నేను. దాని నుంచి అన్న చెయ్యి చెయ్యకు చెయ్యకు, నీకు నచ్చుతుందా నాకు సంబంధం లేదు.
పద్ధతి నచ్చాయి.
నేను ఏమంటున్నా, నచ్చకుంటే అరే
నాకు ఇవి నచ్చాయి.
అరే మీ చెల్లెని తీసుకురా బాయ్, లొల్లి పంచాయతీ పెట్టాను.
తీసుకొని వస్తారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ తాగి రావద్దని చెప్పిన. జర్రా తాగొచ్చి నా
తీసుకురమ్మని రా తీసుకురా.
అరే తూరే మాట్లాడకు, నీకన్నా పెద్ద రౌడీ నేను.
పో అన్న, మీ చెల్లెని తీసుకురా.
భయపడే తీసుకురా,
ఇగో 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 ఒక మాట, ఇగో ఏం బీకలేవు, ఏం బీకలేవు,
తీసుకొచ్చే మాట్లాడతా, తీసుకొచ్చే మాట్లాడతా, తీసుకొచ్చే మాట్లాడతా.
నేను ఏం రుబాబు మాట్లాడుతున్నావు? ఏం తీసుకో చూపిస్తావా నువ్వు?
అరే ఆగనా,
ఏం చూపిస్తావా? ఏం చూపిస్తావు? ఏం చూపిస్తావు?
తీసుకొచ్చే మాట్లాడతా, తీసుకొచ్చే మాట్లాడతా.
ఇప్పుడు ఇప్పుడు చూపి.
అరే వద్దారా?
నువ్వు తాగి వచ్చి ఇంటికి మాట్లాడుకుంటా
బరాబర్ వస్తా. నేను నాదా నేను తాగినా నువ్వే మనకి సాక్ష్యంతో తీసుకొని వస్తా. ఎక్కువ భయపడుతున్నావు, చాలా చేస్తున్నావు.
దించినా నేనే చెప్తే ఇంకేం సాక్ష్యం తీసుకొస్తావా? నాకు అర్థం కాదు.
తీసుకొని వచ్చి మాట్లాడతా.
ఏం మాట్లాడతావు? ఏం తీసుకొస్తావు మాట్లాడతావు? తాగి రాకి నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్
తాగి గనకు నువ్వు నేను తాగినా నా ఇష్టం పైసలు.
తాగొచ్చింది. రే కరీం వద్దు, కరీం వద్దు,
ఏ ఊరుకోనా. అరే
పట్టుకోరా. ఏ వద్దు బా, ఇక్కడ మాట్లాడంటే పోతుండు. అరే నేను ఎంత కూల్ మాట్లాడుతున్నానా?
Sharath ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బిల్డింగ్ పైన చేయి పట్టేది మన మీద.
అరే అన్నా నేను నేను ఏమంటే ఎంత మంచిగా మాట్లాడుతున్నా నేను.
బాయ్ పోనీ పోనీ.
ఇంకోటి అవుతుంది.
అరే కాదురా భయ్, ఇజ్జత్ కాదురా. అరే ఒక ఆడపిల్ల తాగుడు అంతమంది మధ్యలో ఉన్నది, తీసుకొని ముంగట దించిన, అది వాళ్ళు చెప్తేనే నాకు అవసరమా?
కొట్టేది ఉంటే బయటికి తీసుకుపోయి కొట్టాలి Sharath.
అన్న ఇంటికి ఎందుకు తెచ్చిర్రు మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్? ఇంటికి తెచ్చి పంచాయతీలన్నీ ఇంటికాడ పెడతారు. అవురా బాయ్, ఇంటికి తెస్తారా మరి?
ఎవరు తెచ్చారు గారు?
అన్నా ఇగో ఇగో అన్నా అన్నా ఎవరు తెచ్చిర్రు ఇంటికి?
మరి ఎవరు తెలుసా ఇల్లు?
లొల్లి పెడుతుంటే మేము
ఇల్లు ఎట్లా తెలుసు నాకు మాట చెప్పు.
వాడే వచ్చి లొల్లి పెట్టినాడు.
అరే ఇల్లు ఎట్లా తెలుస్తుంది రా బాయ్?
ఎవరు చెప్పారంటే
ఇగో ఒక మాట చెప్పాలా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో ఉంది, చెక్ చేసుకో.
మొత్తం వీడియో చూసినాం.
సో గాయ్స్ ఇట్లుంటా చెప్పాలా నువ్వు నువ్వు మంచితనం, మంచితనం చెప్పు, ఆయన చెప్పు.
అయ్యో సికింద్రాబాద్ బోనాల దగ్గర రాత్రి పన్నెండు ఏమో అవుతుంది ఆ టైంకి. అందరు తాగు తాగున్నారు. ఆ పిల్లలు మన బస్తే అన్న ఇగో నాకు ఇట్లా ప్రాబ్లం ఉంది, మా ఇంటి దగ్గర ముంగట దించి పక్క గల్లి అంటే తీసుకుపోయి దించిన తప్ప అది నాకు ఏం అవసరమే నాకు దించనీకే చెప్పు.
అది మనకు తెలిసిన స్టోరీ,
నా
అలా మనకి తెలుసు.
వాడి వాడి తెలియదు కదా, వాడు తాగొచ్చినాడు.
ఫ్యామిలీ ఉన్నారు.
ఆడు తాగొచ్చి ఏమేమో మాట్లాడుతుండు, ఇంటికి కింద లొల్లి చేస్తున్నాడు పట్టుకొచ్చాను పైకి.
అరే రెండు నిమిషాలు పట్టదు, మనమేం గాజులు వేసుకొని కూర్చోలేడా. అరే మనం అంటే అరే చూడు మంచి పేరున్నది అవన్నీ కాపాడుకుంటాను కదా.
అవురా బే,
అయినా మీరు ఇంటికి తీసుకొచ్చాడు తప్పు రాబోయ్, ఏమన్నా బయట చూసుకుందాం మనం.
అరే మళ్ళీ మమ్మల్ని అంటున్నావు Sharath నువ్వు.
అరే మమ్మల్ని అంటావేమరా బే నువ్వు?
కాదన్నా ఇంటి దాకా ఎందుకు?